రేపే పవిత్రమైన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి పుష్కరిణి ప్రారంభం. నారాయణపేట జిల్లా మక్తల పట్టణ కేంద్రంలో జాంబవంతుల వారిచే ప్రతిష్ఠింపబడిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని కొన్ని వందల సంవత్సరాల నాటి కోనేరు శిథిలావస్థకు చేరి నిరుపయోగంగా ఉన్న కోనేరును రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యక్రీడల యువజన శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి సంకల్పంతో ఆరు నెలల లోపే పునరుద్ధరణ చేసి పుష్కరిణి సుందరీకరణ భక్తులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. కోనేటిలోకి అడుగుపెట్టగానే మంచు కొండలు, పచ్చని చెట్ల మధ్య ధ్యానం చేస్తున్నటువంటి యోగాంజనేయ స్వామి భక్తులకు దర్శనమిస్తారు. కోనేరు పనులు పూర్తయిన సందర్భంగా రేపే ఆలయ ధర్మకర్త ప్రాణేశాచార్య ఆధ్వర్యంలో వేద పండితులచే కూపశాంతి నిర్వహించడంతో పాటు శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలకు కోనేటి స్నానం చేయించి పుష్కరిణి ప్రారంభించడం జరుగుతుంది. అనంతరం బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులు ఇట్టి పవిత్ర కోనేటిలో స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకుంటే స్వామివారు కోరిన కోరికలు తీరుస్తారని ఆలయ ధర్మకర్త ప్రాణేశాచారి, వేద పండితులు రాఘవేంద్రాచార్యులు తెలిపారు.
భల్లూకార్చిత పాదాబ్జం వరణాశ విరాజితం మకస్థలపురాదేశం పశ్చిమాభిముఖం భజే. జాంబవంతుల వారిచే త్రేతా మరియు ద్వాపరయుగం మధ్యలో ప్రతిష్ఠించబడ్డటువంటి పడమటి ఆంజనేయ స్వామి కోరికలు కోరికలు తీర్చేటటువంటి ఆ స్వామి సన్నిధానంలో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక పురాతనమైన కోనేరు ఇది. గత యాభై అరవై సంవత్సరాలుగా ఒక డంప్ యార్డ్గా నిరుపయోగంగా ఉన్నది. స్వామివారి సంకల్ప బలం కావచ్చు, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మంత్రివర్యుల సంకల్ప బలం కావచ్చు, ఈ సంవత్సరం జాతర మహోత్సవాల సందర్భంగా ఇది ఈ కోనేరు అంగరంగ వైభవంగా ముస్తాబైపోయింది. రేపు ముప్పయో తేదీన ఈ ఈ కోనేరు యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఒక హోమ రూపంలో స్వామివారికి ఇది ప్రారంభించబడుతుంది. రేపటి నుంచి భక్తులకు ఉపయోగించడానికి అనుకూలంగా ఉండేటట్టుగా ఈ కోనేరు ఏర్పాటు చేయబడుతుంది. ఈ పవిత్రమైనటువంటి కోనేరులో భక్తులందరూ స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
లోక వరవిఖ్యాత జాంబవత్ పూజ్య పాదుకం మారుతాత్మజమీడేహం మకస్థల పురాధిపం. సనాతన ధర్మ బంధువులందరికీ నమస్కారాలు. జాంబవంత ప్రతిష్ఠిత శనిదోష పరిహారక అపమృత్యు నివారకుడైనటువంటి పడమటి ఆంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్గశిర పౌర్ణమి నాడు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవమే కాదు, భక్తజనుల ఆనందోత్సవం కూడా జరుగుతూ ఉన్నది. దానికి కారణం వందలాది సంవత్సరాలుగా మురికి కూపంగా అత్యంత శిథిలావస్థలో ఉండేటటువంటి స్వామివారి యొక్క దివ్యమైనటువంటి కోనేటిని మంత్రివర్యులైన గౌరవనీయులు శ్రీ వాకిటి శ్రీహరి గారి ఉక్కు సంకల్పంతో ఆరు నెలల లోపలే సంకల్ప ప్రభావం నుంచి కోనేరు పునరుద్ధరణ గావించి రేపటి రోజు కూపశాంతి జరిగి స్వామివారి యొక్క పరమాద్భుతమైనటువంటి అవభృత స్నానం జరిగి భక్తులందరికీ కూడా ఈ కోనేరు వినియోగంలోకి రానున్నది. ఈ కోనేటి స్నానము అంటేనే పవిత్రమైనటువంటి స్నానం. పవిత్ర స్నానం అన్నప్పుడు భక్తులు పవిత్రంగా స్నానం చేయాలి కాబట్టి షాంపూలు, సోపులు, డిటర్జెంట్లు మొదలైనటువంటి వాటివి కాకుండా అత్యంత పవిత్రంగా కోనేటిలో స్నానమాచరించి పడమటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని పడమటి ఆంజనేయ స్వామి వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులమవుదామని తెలియజేస్తూ కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్.